ఇండియాలో అడిడాస్, నైకీ అండ్ రీబాక్ ఏవైతే బ్రాండ్స్ ఉన్నాయో, ఈ బ్రాండ్ వచ్చిన తర్వాత PUMA బ్రాండ్ వచ్చింది. ఈ PUMA బ్రాండ్ వచ్చి కంప్లీట్గా ఈ త్రీ బ్రాండ్స్ ఏవైతే ఉందో వాళ్ళ బిజినెస్ అన్నిటిని కూడా PUMA బ్రాండ్ కిల్ చేయగలిగింది. ఎలా అంటే 2006లో నుంచి చూసుకున్నట్లయితే 2015 వరకు ఈ 9 ఇయర్స్ జర్నీలో కంప్లీట్ PUMA బ్రాండ్ ఈ త్రీ బ్రాండ్ చేసే బిజినెస్ కంటే ఒక PUMA బ్రాండ్ ఎక్కువ చేయగలిగింది. The reason is ఈ three brands only athleticwear, sportswear మీదనే advertisement చేస్తూ వెళ్ళింది అండ్ PUMA fashion items మీద వెళ్ళింది. అయితే aggressive localisation strategy చూసుకున్నట్లయితే ఇక్కడ localbazar, localsourcing, localmanufacturing తీసుకుంటే అక్కడ లోకల్ పెనిట్రైజేషన్ అనేది చేయడం ద్వారా మార్కెట్లో కంప్లీట్గా స్మాల్ సిటీలో కూడా PUMA వెళ్ళగలిగి the ratio lakhs of రేషియోని పాపులేషన్ని పెంచుకుంది. అంటే aggressive localisation అనేది వెరీ ఇంపార్టెంట్ మార్కెటింగ్లో. మనం ఎప్పుడు వచ్చామనేది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా
సో మనం మార్కెటింగ్ ఎలా చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.